శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు ఎంతో విశిష్టత ఉన్నది. ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారాలలో ఎక్కువ దీపదానాలు చేస్తూ ఉంటారు. ఈ దా దీపదానం చేసేది మనము ఏ సమయంలో దీపదానాలు చేస్తూ ఉంటారు? ఉదయం సాయంత్ర వేళల్లో ఎక్కువ దీపదానాలు చేస్తూ ఉంటారు. అత్యంత ఫలితం ఇస్తుందట ఈ దీపదానం. ఈరోజు షష్ఠి. ఈరోజు ముఖ్యంగా దీపదానం చేయమని చెబుతూ ఉన్నారు పండితులు. ఇంటిలో వరిపిండి వరిపిండితో వరిపిండిని ముద్ద చేసి ఆ వరిపిండిలో నూనె వేసి, లేకపోతే ఆవు నెయ్యి, ఆవు నెయ్యి లేనివారు నూనె వేసి, నువ్వుల నూనె, ఆ నూనెలో మూడు వత్తులు వేసి తమలపాకు కానీ ఉసిరిక ఆకు కానీ లేని పక్షంలో మారేడు ఆకు, ఈ మారేడు ఆకుపై ఈ దీపాన్ని పెట్టి దీపదానం చేయమంటున్నారు. ఎంతో విశేష ఫలితం కలుగుతుందట. ఈ దీపదానం చేసేటప్పుడు బంగారు ప్రమిద కానీ లేక వెండి ప్రమిద కానీ, అది లేనివారు మట్టి ప్రమిదలోనైనా సరే దీపదానం చేయమని చెబుతున్నారు. ఈ దీపదానం ఎంతో విశిష్టతతో కూడుకున్నది. ఈ కార్తీక మాసమంతా దీపదానాలు చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు చాలా మంచి ఫలితం ఇస్తుందట కార్తీక సోమవారం. అందరూ దీపదానాన్ని చేయండి. దీపాన్ని దానం చేసేటప్పుడు ఒక ప్రమిదలో ఈ వరిపిండి ముద్దను పెట్టి వరిపిండి దీపం, ఈ వరిపిండి దీపాన్ని ఒక ప్లేట్లో బియ్యము పోసి బియ్యం పిం బియ్యము పైన ఈ దీపాన్ని పెట్టి దక్షిణ పెట్టి దీపదానం చేయండి. ఉత్తములకు, ఉత్తమమైన బ్రాహ్మణులకు దీపదానం చేయండి. ఈ దీపదానం వలన విశేష ఫలితం కలుగుతుంది. ఈ కార్తీక మాసమంతా దీపదానాలు చేస్తూనే ఉంటారు. కానీ ఈరోజు విశేషమైన ఫలితం ఉంటుందట. మారేడు ఆకు, తమలపాకు కానీ ఉసిరిక ఆకు కానీ వీటి మీద పెట్టి దీపాన్ని దానం చేయండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ దీపదానం చేయండి. లేని పక్షంలో సాయంత్రం శివాలయాలలో మారేడు చెట్టు కింద కానీ, ఉసిరిక చెట్టు కింద కానీ, శివాలయ ప్రాంగణంలో ఎక్కడైనా సరే దీప ఆరాధన చేయండి. ఆ శివానుగ్రహాన్ని పొందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.